ఆదివారం డబుల్ హెడర్ మ్యాచ్లో భాగంగా ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య ఒక ఉత్కంఠభరితమైన మ్యాచ్ జరిగింది కదా. అయితే అక్కడ నిజానికి లక్ష్యం మరీ పెద్దది కాకపోయినప్పటికీ ఆరంభంలో చెన్నై కాస్త తడబడుతూనే ఉంది. అయితే ఈ మ్యాచ్లో ఇరు జట్లకు చెందిన పలువురు ఆటగాళ్లు అద్భుత ప్రదర్శన చేసినప్పటికీ క్రికెట్ అభిమానులకు మాత్రం ఒకరిపైన దృష్టి చాలా ఫోకస్ అయింది. ఐపీఎల్ అరంగేట్రంలోనే అతడు మంచి ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. రోహిత్ స్థానంలో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అతను వచ్చి రాగానే జోరు మీదున్న రుతురాజ్ గైక్వాడ్ వికెట్ను పడగొట్టి ముంబైకు బ్రేక్ ఇచ్చాడు. అతడే విఘ్నేష్ పుత్తూర్. అయితే ఈ లెఫ్ట్ ఆర్మ్ వ్రిస్ట్ స్పిన్నర్ అద్భుతమైన బౌలింగ్ చేస్తూ మరో కీలకమైన వికెట్ శివం దుబేను కూడా అవుట్ చేశాడు. అనంతరం దీపక్ హూడాను కూడా పెవిలియన్కు పంపించాడు. మొత్తం నాలుగు ఓవర్లలో మూడు వికెట్లు తీసి ముప్పై రెండు పరుగులు సమర్పించుకున్నాడు. దీంతో సీఎస్కే స్టార్ బ్యాటర్ కూడా అతన్ని ప్రశంసించకుండా ఉండలేకపోయాడు. మ్యాచ్ అనంతరం అతడి భుజంపై చేయి వేసి మరీ అభినందించాడు. దిగ్గజ క్రికెటర్ అతన్ని అభినందించటం, పైగా మ్యాచ్లో కీలక వికెట్లు తీయటం విఘ్నేష్ పుత్తూర్ గురించి క్రికెట్ అభిమానులు తెగ ఆరా తీసేస్తున్నారు. అతడెవరో తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇరవై నాలుగేళ్ల Vignesh Puthur left arm wrist spinner, కేరళలోని మల్లాపురంకు చెందినవాడు. ఈ యంగ్స్టర్ను ముంబై జట్టు బేస్ ప్రైస్కే కొనుగోలు చేసింది. అయితే ఇతడు కేరళ తరఫున సీనియర్ లెవెల్లో ఆడలేదు, కానీ అండర్ ఫోర్టీన్, అండర్ నైన్టీన్ స్థాయిలో ఆడాడు. ప్రస్తుతం కేరళ క్రికెట్ లీగ్లో అలెప్పి రిఫిల్స్ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అయితే ఇతను గురించి చెప్పాలి అంటే విఘ్నేష్ పుత్తూర్ ఒక ఆటో రిక్షా డ్రైవర్ కొడుకు. మొదట అతడు మీడియం పేస్ బౌలింగ్ చేసేవాడు. కానీ ఆ తర్వాత లోకల్ క్రికెటర్ మహమ్మద్ షరీఫ్ సలహాతో లెగ్ స్పిన్ వేయడం మొదలెట్టాడు. అది అతడి కెరియర్ను మలుపు తిప్పింది. ఇక అనంతరం Kerala college premier T twenty లీగ్లో స్టార్ను చేసింది. అయితే నిన్న ధోని తన దగ్గరికి వచ్చి తన వివరాలను అడగడం, అడిగి తెలుసుకోవటం, తన భుజం మీద చేయి తట్టి బాగా ఆడావు అనటం అతని జీవితంలో మరుపురాని ఒక అనుభూతి అని చెప్పి తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. ధోని లాంటి వాడు ఒక యంగ్ ఆటగాడి దగ్గరికి వచ్చి ఆ ప్రశంస ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు కదా.